Welcome to Dundi T V. కొత్తా దేవుడండి కొంగత్తా దేవుడండి, ఇతడే దిక్కని మొక్కని వాడికి దిక్కు మొక్కు లేదండి. ఇది ఒక సినిమాలోని రాజకీయ వ్యంగ్య పాట. పాయింట్. ఇప్పుడు అక్షరాల ఆ పాటకు అతికినట్లుగా కొంతమంది ప్రధాన పార్టీల అభ్యర్థులను భయపెట్టి అందినకాడికి దండుకోవడానికి సిద్ధమవుతున్నారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయ సరికొత్త దేవుళ్లు బయటికి వస్తున్నారు. ప్రధాన పార్టీలైన వైసీపీ, టిడిపి, జనసేనలు ఇంకా పూర్తిస్థాయిలో తమ అభ్యర్థుల జాబితాను ప్రకటించక ముందే కొంతమంది స్వతంత్ర అభ్యర్థులుగా తమకు తాము ప్రకటించుకుంటూ ప్రధాన పార్టీ అభ్యర్థులుగా రాబోయే వారిని, ఇప్పటికే ప్రకటించబడిన వారిని భయపెట్టి అందిన కాడికి దండుకునేందుకు సిద్ధమవుతున్నారు. ప్రతి అసెంబ్లీ ఎన్నికలలోనూ ఇటువంటి వారు కొంతమంది ఉండటం సహజంగా వస్తున్నదే. అయితే ఈసారి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ప్రధాన పార్టీల మధ్య చావో రేవో అన్నట్లుగా సాగుతుండటం, అభ్యర్థుల ఎంపికలో పార్టీలు ఆచితూచి వ్యవహరిస్తుండటం, ప్రధాన పార్టీల తరఫున అభ్యర్థులుగా ఎన్నికల సమరంలోకి దిగేవారికి గెలుపు శాతం అతి తక్కువగా ఉండటం ఈసారి ఎన్నికల ప్రత్యేకత. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపు వందకు పైగా నియోజకవర్గాలలో ఓడిన అభ్యర్థికి గెలిచిన అభ్యర్థికి మధ్య ఉన్న ఓట్ల తేడా కేవలం రెండు వందలు నుంచి రెండు వేల లోపు ఓట్లు మాత్రమే. దీనితో ప్రతి ఒక్క ఓటు అభ్యర్థి గెలుపు అవకాశాలను తారుమారు చేసే పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. అభ్యర్థుల కూడా ప్రతిరోజు తమ అనుచర వర్గాన్ని అప్రమత్తం చేస్తూ ప్రత్యర్థి వర్గం కొత్తగా ఎవరిని ఓటర్లుగా చేరుస్తుందా, పక్క నియోజకవర్గాల నుంచి తమ అనుచరులు, బంధువులను తాము పోటీ చేస్తున్న నియోజకవర్గ ఓటర్లుగా నమోదు చేయిస్తుందా అనేది ప్రతి క్షణం గమనిస్తూ ఎన్నికల అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నాయి. దీనిని ఆసరాగా చేసుకున్న చోట మోట నాయకులు కొంతమంది కులాన్ని, ముఖ్యంగా మతాన్ని అడ్డుపెట్టుకుని తాము కొన్ని సంవత్సరాలుగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అన్ని వర్గాల ప్రజలతో తమకు అనుబంధం ఉందని, తాము పోటీ చేస్తే తమ గెలుపు ఖాయమని, కాబట్టి తాము స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నట్లు ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలలో ప్రకటనలు చేస్తున్నారు. ఒంటరిగా ద్విచక్ర వాహనంపై తిరిగే ఈ నాయకుల వెనక సరిగ్గా నలుగురు కూడా ఉండరు. అయినప్పటికీ తాము పోటీకి దిగితే తమ సామాజిక వర్గం ఓట్లని తమకేనని, తమ మతస్థుల ఓట్లన్నీ తమకేనని, తాము చేసే సామాజిక సేవలకు ప్రభావితులైన ఇతర వర్గాల ఓట్లు కూడా తమకే పడతాయని వారు ప్రకటనలు చేస్తుంటారు. ఈ విధమైన పోటీకి దిగేవారికి గెలవాలన్న ఆశ కానీ, గెలుస్తామన్న నమ్మకం గానీ ఏమాత్రం ఉండదు. అయినప్పటికీ ప్రధాన పార్టీల అభ్యర్థులను నయానో భయానో లొంగదీసుకుని దొరికిన కాడికి సొమ్ములు దండుకోవటానికి వీరు చేసే ప్రయత్నాలు ఒక స్థాయిలో ఉంటాయి.
ఎప్పుడో నెలకో రెండు నెలలకో ఎవరికో ఒకరికి ఐదు వేలు లేదా పదివేలు ఆర్థిక సాయం చేస్తూ పత్రికలలో ఆర్భాటంగా ప్రచారం చేసుకుంటూ తమకు తామే సంఘ సేవకులుగా ప్రకటించుకుంటారు. ఆ సాయం చేసే ఐదు వేలు లేదా పదివేల రూపాయలు అయినా వీరి సొంత డబ్బులా అంటే అవి కూడా కావు. ఒక మాదిరిగా ఆర్థికంగా ఒక స్థాయిలో నాయకులుగా ఉన్న వారిని పట్టుకుని వారి దగ్గర తీసుకున్న డబ్బులే వీరునిస్తారు. కానీ తామేదో తమ జేబులోంచి స్వంత డబ్బులు దానంగా ఇస్తున్నట్లుగా ఫోటోలకు ఫోజులిస్తూ పత్రిక విలేకరులను బ్రతిమాలుకొని వార్తలు రాపిచ్చుకునే ఈ స్థాయి నాయకులు తాము ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థులమంటూ చెప్పుకుంటూ తిరుగుతూ ఉండటం విశేషం. ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య పోటీ గట్టిగా ఉండటం, గెలుపుకి కేవలం వందల ఓట్లు మాత్రమే నిర్ణయించే అవకాశాలు ఉండటంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు ఏ ఒక్క ఓటును వదులుకునేందుకు ఇష్టపడరు. అదిగో అక్కడే ఈ సరికొత్త నయా నాయకుల పంట పండుతుంది. బయటికి తాము స్వతంత్ర అభ్యర్థిగా గెలుస్తామని ప్రకటనలు చేసినప్పటికీ, అంతర్గతంగా తమకు రెండు వేల నుంచి ఐదు వేల ఓట్లు పడే అవకాశం ఉండదని, కానీ అవే మీ గెలుపు అవకాశాలను దెబ్బతీస్తాయని ప్రధాన పార్టీల అభ్యర్థుల ముఖ్య అనుచరుల వద్దకు సమాచారం చేరవేస్తారు. ఈ సమాచారాన్ని తన అనుచరుల ద్వారా అందుకున్న సదరు అభ్యర్థి ఆ పడే రెండు వందలు ఓట్లు లేదా రెండు వేల ఓట్లు స్వతంత్ర అభ్యర్థికి పడితే అవే తన గెలుపు అవకాశాలు దెబ్బతీస్తాయి కాబట్టి ఆ నాయకుడిని పోటీలోకి దిగకుండా చూసే బాధ్యతను తన అనుచర వర్గానికి తిరిగి అప్పగిస్తారు. అప్పుడు మొదలవుతాయి బేరా సారాలు. పోటీకి దిగుతానని ప్రకటించిన ఆ వ్యక్తి స్థాయిని బట్టి ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు బేరం మాట్లాడుతారు. అనంతరం అదే అభ్యర్థి చేత తమకు మద్దతిస్తున్నట్లుగా ప్రకటనలు కూడా చేయించుకుంటారు. స్వతంత్ర అభ్యర్థిగా దిగుతానని, ప్రజలకు సేవ చేస్తానని, ప్రస్తుతం ఉన్న పార్టీలు ప్రజలు దోచుకుంటున్నాయని అప్పటి వరకు విమర్శలు గుప్పించిన సదరు నాయకుడు తనకు దక్కాల్సిన ముడుపులు దక్కగానే స్వరం మారుస్తూ డబ్బులు ఇచ్చిన అభ్యర్థికి జై కొడతాడు. నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులను బ కొనసాగింపు బట్టి అవకాశం ఉన్న ప్రతి చోటా మోటా నాయకుడు తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతానని ప్రధాన పార్టీ అభ్యర్థులు బెదిరిస్తూ ఉండటం శోచనీయం. ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా ఎందుకు వచ్చిన తంటా, ఎంతో కొంత ఇస్తే ఆ ఓట్లు చీలకుండా ఉంటాయి కదా అని వారు కూడా వీలైనంతవరకు బేరాలు మాట్లాడి ముట్ట చెబుతుంటారు. ప్రధాన పార్టీల అభ్యర్థులను ఇబ్బందులు పెట్టి అందిన కాడికి దోచుకొని మూట కట్టుకోవటమే ఈ నాయకుల ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే తాము ఇప్పటివరకు చేసిన సేవలను చెప్పుకుంటూ, తమ వర్గ ఓట్లు ఎన్ని ఉన్నాయో లెక్కలు తీస్తూ, తాము రంగంలోకి దిగితే మీ పని గోవిందా అంటూ ప్రధాన పార్టీ అభ్యర్థులను బెంబేలెత్తిస్తుంటారు.
వీరి వల్ల ఏమీ కాదని తెలిసినా కూడా కేవలం పది ఓట్లు తేడాతో కూడా గెలుపు అవకాశాలు దెబ్బతింటాయి కాబట్టి ప్రధాన పార్టీల అభ్యర్థుల కూడా వీరి బెదిరింపులకు లొంగిపోతుంటారు. ప్రస్తుతం అక్కడక్కడ మాత్రమే స్వతంత్ర అభ్యర్థులమంటూ వస్తున్న ప్రకటనలు ఎన్నికల సమయం దగ్గర పడే కొద్దీ ఇటువంటి నయా దేవుళ్లు అధిక సంఖ్యలో బయలుదేరే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి వారిని ఎదుర్కోవడం ప్రధాన పార్టీల అభ్యర్థులకు తీవ్ర తలనొప్పులుగా మారతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు.